హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back. The royal వాల్స్లో అందరికీ స్వాగతం. ఇలా మనం painters safety గురించి మాట్లాడుకుందాం. అది పెయింటర్ సేఫ్టీ గురించి మనకి పెయింటర్ సేఫ్టీ అంటే ఏంటంటే పెయింటర్ ఎలా సేఫ్గా ఉండాలా అనేసి, సేఫ్టీ వాడితే ఎవరికి బెనిఫిట్, పెయింటర్కా, ఇంటోళ్ళకా, లేకపోతే మనకు పని ఇచ్చిన కాంట్రాక్టర్కా, ఎవరికి సేఫ్టీ, ఆ సేఫ్టీ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే మనం ఇప్పుడు పెయింటర్ సేఫ్టీ గురించి మాట్లాడాం కదా, అసలు పెయింటర్కి ఏమైనా సేఫ్టీ ఉంటుందా, పెయింటర్ ఎటువంటి సేఫ్టీ వాడాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెయింటర్ సేఫ్టీ వాడితే అతనికి బాగుంటుంది, ఆ కాంట్రాక్టర్కి బాగుంటుంది, ఆ ఇంటి ఓనర్కి బాగుంటుంది. మనం ఏ పని చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు వహించాలి. ఏదో పని వచ్చింది కదా అనేసి ఆగమాగంగా పని చేసుకొని వెళ్ళిపోతే అక్కడ ఏదైనా పని ఉందనుకో, రిస్క్ పని ఉందనుకోండి, ఆ రిస్క్ పనికి మనము ఏ అయిపోతుందిలే, 10 నిమిషాలు అయిపోతుంది, 5 నిమిషాలు అయిపోతుంది అని కొంచెం హడావిడిలా చేసుకుంటాం. హడావిడిలా చేసుకుంటే అక్కడ ఏమవుతుంది అంటే లేనిపోని ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, మీకు ఏమైనా దెబ్బ తగిలింది, చేయి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది, అప్పుడు ఏమవుతుంది మీకు? మనకేం గవర్నమెంట్ జాబ్ ఏం లేదు, మనకి ఏమైనా అయితే మనం కూర్చొని తినాల్సి వస్తుంది. సో ఇటువంటి ఏం పని అడ్డమైన పని కాకుండా మనం ఏం చేయాలంటే పని చేసే ముందు సేఫ్టీగా ఏమైనా మనకి ఆ పని అవుతుందా లేదా అని సేఫ్టీగా చూసుకోవాలి ఫస్ట్. ఆ సేఫ్టీ మనకి ఎట్లా అంటే, ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, తడకలు లేవు, గోవాలు లేవు, అట్లానే మనం పని చేస్తున్నాం. అక్కడ ఏమైనా పడ్డాం అనుకోండి, మనకి ఏమైనా అయితే పెయింటర్ క్లాస్ అవుతుంది, ఇంటి వాళ్ళ క్లాస్ అవుతుంది, మళ్ళీ ఆ ఓనర్ కూడా లాస్ అయిపోతుంది. మళ్ళీ ఆ పని ఎవరు చేయరు, వేరే వేరే వాళ్ళు వచ్చి ఆ పని చేయమంటే ఎవరు చేయరు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒక పెయింటర్ అక్కడ నుంచి పడ్డాడు కాబట్టి ఆడ ఆలోచిస్తాడు ఆ పని చేయాలా వద్దా అనేసి. అక్కడ ఏమవుతుందంటే కస్టమర్కి చాలా అంటే చాలా లాస్ అవుతుంది. టైంకి ఇల్లు దొరకదు, మళ్ళీ ఆయన పైసలు బయట నుంచి తెచ్చేసి మనకి ఇల్లు కట్టుకుంటాడు. అటువంటప్పుడు ఆయనకి అంటే బాగా ఇబ్బంది అవుతుంది, ఆ పని ఎవరు చేయరు, ఆ పని అనేసి పెండింగ్లో పడిపోతుంది. సో ఇటువంటి కాకుండా చూసుకోండి. మళ్ళీ ఇంకేంటంటే మనం ఏ పని చేసినా కూడా కొంచెం సేఫ్టీగా చేయండి. ఒక రోజు లేట్ అవుతుంది ఏమో కానీ కొంచెం సేఫ్టీ చేయండి. ఈ క్లిప్ మీకు పెడతా, ఈ క్లిప్లో చూడండి ఆయన ఎట్లా చేసిండంటే ఒక రోజు పని కూడా కాదనుకోండి, ఒక 10 నిమిషాలు 5 నిమిషాల పని, దానికోసం ఆయన నిచ్చెన మీద నిచ్చెన, నిచ్చెన మీద నిచ్చెన కట్టుకొని ఒక 10-20 నిమిషాల పని కోసం ఆయన అంత రిస్క్ తీసుకున్నాడు. లాస్ట్కి ఏమైంది మీరే చూడండి, పడ్డాడు. పడితే ఇప్పుడు ఆయనకి ఏమవుతుంది, ఇంట్లో కూర్చొని తినాల్సి వస్తుంది. ఆయనకి ఎవరు పైసలు ఇస్తారు? ఇంట్లో ఇస్తారా, పెయింటర్ ఇస్తాడా, ఎవరు ఇస్తారు? సరే ఇస్తారు, ఎంత ఇస్తారు? లైఫ్ లాంగ్ అయితే ఇయ్యరు కదా. సో అదే ఒక 10 నిమిషాలు మనం దాని గురించి ఆలోచించుకొని ఏదైనా సేఫ్టీగా పని చేసుకుంటే ఏమవుతుండే, ఒక లేబర్ని ఎక్స్ట్రా పెట్టుకొని చేసుకుంటే ఆయనకు బెనిఫిట్ ఉంటుండే కదా. సో ఇవన్నీ జాగ్రత్తగా కొంచెం చూసుకుంటూ ఉండండి మీరు. సో ఈ వీడియోలో ఎంత చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి మీరు. చూసిన తర్వాత మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అనేది ఆ పెయింటర్ వరకు పంపించండి. ఎవరైతే సేఫ్టీ లేకుండా పనిచేస్తున్నారో ఈ వాళ్ళ దాకా పంపించండి ఈ వీడియో. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళకు కూడా కొంచెం ఐడియా వస్తుంది, మనం ఎటువంటి తప్పు అనేది చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి ఉద్దేశం ఏంటంటే పెయింటర్ సేఫ్టీ అనేసి, ఆ సేఫ్టీ గురించి ఈ వీడియో తీసిన. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేసుకోండి. Thank you అండి.